నమస్కారం. మాలుకాడ నుంచి రోడ్డు వేయడం జరుగుతుంది. ఇది మా వైఎస్ఆర్ పార్టీ jangareddygudem మున్సిపాలిటీ నిధులతో వేస్తున్నాము. మా వైస్ చైర్మన్లు, కౌన్సిలర్ల సహకారంతోనే అవుతుంది. సుబ్బంపేట రోడ్డు కానీ, ఏంటి హై స్కూల్ రోడ్డు కానీ, విద్యా వికాస్ రోడ్లు కానీ, ఈ రోడ్లు కూడా అన్నీ కూడా అవడం మా వైఎస్ఆర్ పార్టీ వల్ల అవుతున్నాయి.
అలాగే 2022-23 untied grant YSR Congress party ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఉన్న గ్రాంట్, ఈ రెండు గ్రాంట్లు మ్యాచింగ్ పెట్టి ఈ రోజు వెళ్తున్న ఈ రాకపోకలు సమీపిస్తున్న తరుణంలో ఈ రోడ్లన్నీ వేసి jangareddygudemని అభివృద్ధి బాటలో నడిపించింది YSR Congress party board chairperson గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లను మేము చెప్పుకోవడానికి చాలా ఆనందంగా గర్వపడతా ఉన్నాం.
ముఖ్యంగా గౌరవ చైర్పర్సన్ గారి సహకారంతో, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యుల సహకారంతో మరి ప్రధానమైన రోడ్లు ఏవైతే ఉన్నాయో బుటాగని రోడ్డు కానీ, సాలిపేట రోడ్డు కానీ, అలాగే సుబ్బంపేట రోడ్డు కానీ, సూర్య కాలేజ్ రోడ్డు కానీ, విద్యా వికాస్ రోడ్డు కానీ, అలాగే ఉప్పలమెట్ట రోడ్డు కానీ, ప్రతి రోడ్డు కూడా jangareddygudemలో సుమారుగా 150-200 కోట్ల రూపాయలు వెచ్చించి మున్సిపాలిటీ నుంచి ఈ యొక్క అభివృద్ధికి మేమందరం పూనుకోవడానికి మరి సహకరించినటువంటి ప్రత్యేకమైన ధన్యవాదాలు చైర్మన్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే.
Telugudesam ప్రభుత్వంలో గతంలో 2014 నుంచి 2019 వరకు మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా రోడ్లు కానివ్వండి, అలాగే వాటర్ వర్క్స్ కానివ్వండి, అన్నీ కూడా ప్రజలకు ఆమోదకరంగా బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. తర్వాత మేము చేసిన తీర్మానాలే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు చేసినట్టుగా మేమే చేసామంటున్నారు. ఉదాహరణ శ్రీనివాసపురం రోడ్డు కానీ, అలాగే మన శేషాద్రి నగర్లో ఉన్న రోడ్డు కానీ, ఇవన్నీ గతంలోనే మేము చేసిన తీర్మానాలు టెండర్లు పిలిచినవి అవి ప్రభుత్వం మారిన తర్వాత వచ్చిన రోడ్లు, అలాగే రామచంద్రపురం రోడ్డు అవనివ్వండి, ఇవన్నీ కూడా మెయిన్ మెయిన్ రోడ్లన్నీ కూడా గతం 2014 నుంచి 19 వరకు జరిగిన అప్పుడు ప్రభుత్వం Telugudesam ప్రభుత్వం ఆధ్వర్యంలోనే జరిగినాయని తెలియజేస్తున్నాం.
అందరి సమక్షంలో జరిగిన నిధుల్ని మేమే చేసుకున్నాం చెప్పడం సిగ్గుచేటు. సరే, మీ విజ్ఞత మీకే వదిలేస్తున్నాం. కానీ గత 5 సంవత్సరాల్లో జరిగిన అవినీతి కుంభకోణం ఏదైతే ఉందో త్వరలో అందరం కూడా ఒక రిప్రజెంటేషన్ రూపంలో కలెక్టర్ గారికి, గౌరవ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలో jangareddygudemలో జరిగిన అవినీతి గురించి, ఆ అన్నిటి గురించి కూడా ఒక మేము అధికారులకి విజ్ఞప్తి చేయటం తెలుసుకున్నాము. దయచేసి ఇక్కడి నుంచైనా సరే విజ్ఞతతో మాట్లాడండి. ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కంపల్సరిగా ఈ ఫండింగ్ అన్నది ప్రభుత్వం నుంచి వచ్చే ఫండింగ్, అది మనం చేసుకున్నామని చెప్పడం అది మీ అందరికీ అది ఆరోగ్యకరమైన వాతావరణం కాదు. చేసింది చెప్పుకోండి, తప్పులేదు. లాస్ట్ టైం మా పెద్దలు రాజుగారు చెప్పినట్టు 14-19లో ఎంతో పట్టణాభివృద్ధి జరిగింది. గత 5 సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బంది పడ్డారన్నది మన ఓట్ల రూపంలో టౌన్లో ఎప్పుడు కనీవిని ఎరిగిన రూపంలో రేపొద్దున మేము మున్సిపల్ ఎలక్షన్కి వెళ్ళినా సరే ధైర్యంగా కాళ్ళు రగరేసుకుని ప్రతి ఒక్క విజయానికి మాకేంటంటే మేము చేసేది కన్నా లాస్ట్ గవర్నమెంట్లో చేసిన ఆ ఇదే మాకు శ్రీరామ రక్ష. కంపల్సరీగా ఈసారి కాడి నుంచి ప్రభుత్వాల మీద విమర్శ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఎవరైనా సరే మీరు చేసింది చెప్పుకొని తప్పులేదు, చేయింది చెప్పుకోకండి. ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మొన్న రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది MLA గారు. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వ హయాంలో వచ్చిన నిధులతోనే జరుగుతున్నాయి. శ్రీనివాసపురం రోడ్డుకి 70 లక్షలు కానివ్వండి, అలాగే సుబ్బంపేట రోడ్డు 70 లక్షలు కానివ్వండి, అంతేకాకుండా వాటర్ సోర్సెస్కి 70 లక్షలు, ఇలా 2 కోట్ల 10 లక్షల్ని కూడా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నిధులేనండి అవి. అంతేకాకుండా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఏదో చేసినట్టుగా డబ్బా కొట్టుకుంటున్నారు. మేము సూర్య కాలేజ్ రోడ్డు వేసాము, రావూరు జంక్షన్ రోడ్డు వేసాము, ఆ రోడ్డు వేసాము, ఈ రోడ్డు వేసామని చెప్తున్నారు. వాళ్ళ హయాంలో MLA నిధులు కానీ ఎంపీ నిధులు కానీ ఏమైనా వచ్చినాయా? ఒక్క రూపాయి కూడా మాకు తెలిసి రాలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు. అంతేకాకుండా అవన్నీ కూడా 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్, అంతేకాకుండా ప్రజలు కట్టిన పన్నుల నుంచి మాత్రమే రోడ్లు వేయడం జరిగిందండి. అంతకుముందు కూడా రోడ్లు ఉన్నాయి, ఎక్కువ వెహికల్స్ తిరగడం మూలంగా రోడ్లనే పాడవడం కామన్గా జరుగుతూ ఉంటుంది. అవన్నీ మన మున్సిపల్ నిధులు వీటి నుంచే వేశారు కానీ వారు డబ్బా కొట్టుకున్నట్టుగా వారి తీసుకొచ్చిన ఏ ఒక్క నిధితోటి వేయలేదని jangareddygudem ప్రజలందరికీ మేము సవినయంగా తెలుసుకుంటున్నామండి. Thank you.
కంబళ్ళపల్లిలో ఒక మద్యం విషయంలో మందు దొరికితే వీళ్ళు దాన్ని ఎంత రాద్ధాంతం చేస్తున్నారంటే, Telugudesam పార్టీ అంటే ఏంటో, మన పార్టీ అనేది ఏ పార్టీ అనేది లేకుండా 24 గంటలు అక్కడ మద్యం చేసిన వాళ్ళని ఎక్కడో ఇతర దేశంలో నుండి రప్పించి అరెస్ట్ చేసి మన నిజాయితీ నిరూపించుకున్నాం. జరిగిన తప్పుని వెంటనే అదే గతంలో మన jangareddygudemలో ఒక 10 మంది చనిపోతే మేము సాధారణంగా 10 మంది చనిపోతే ఎందుకు చనిపోయారని మనం అనుకుని మన పార్టీ తరఫున వీళ్ళు చూద్దామని ఆ 10 మంది వీళ్ళకి వెళ్తే వాళ్ళు ఎందుకు చనిపోయారో చెప్పుకోలేకుండా భయపడిపోయే పరిస్థితి. ఈ కల్తీ మందు అమ్మేవాళ్ళ గురించి చెప్తే మమ్మల్ని ఏం చేస్తారో అని భయపడే పరిస్థితి. స్వయంగా నేను మేమందరం వెళ్ళిన వాళ్ళని ఎదుర్కొన్నాం. ఎవరు కూడా పేరు చెప్తే కూడా భయపడ్డారు కల్తీ మద్యం అని. అలాగా 4 రోజులు తిరిగాం. అది 16కి వెళ్ళింది, 19కి వెళ్ళింది, 23కి వెళ్ళింది. అప్పుడు మేము మా జిల్లా పార్టీకి చెప్తే జిల్లా పార్టీ వారు వచ్చి మేము మళ్ళీ తిరిగితే 22, 23 చేరింది. ఇది ఏంటని అడిగితే అప్పటి మన వైద్య శాఖ మంత్రి గారు కూడా మన జిల్లా అయ్యుండి కూడా దీన్ని అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి గారు jangareddygudem పాపులేషన్ ఎంత, ఇంత పాపులేషన్ ఉంటే రోజుకి ఇంతమంది కామన్గానే చనిపోతారు, కాబట్టి ఇది కామన్ చావులు అని చెప్పి ఆ రోజున మన వైద్య శాఖ మంత్రి గారు మన jangareddygudem గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వచ్చి ఏదో నామగా తూతూ మంత్రంగా ఒక ఇద్దరు ముగ్గురు మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి అక్కడితో చేతులు దులుపుకుని వెళ్ళిపోతే, మేము ఈ విషయాన్ని జిల్లా Telugudesam పార్టీ తెలియజేస్తే, జిల్లా Telugudesam పార్టీ మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తే ఆయన వెంటనే దీని మీద ఒక కమిటీ వేసి తెలుసుకుని 20 రోజుల్లో ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చి 26 మందికి గుర్తించి చనిపోయిన వాళ్ళని 26 మందికి Telugudesam పార్టీ ట్రస్ట్ నుంచి, పార్టీ ఫండ్ నుంచి మనిషికి 1,00,000 రూపాయలు మన పార్టీ ఇచ్చింది. అట్లాగే మనము జిల్లా పార్టీ కలిపి మనిషికి 10,000 రూపాయలు చొప్పున 26 మందికి 26 పదులు మనం లోకల్లో అట్లాగే జిల్లా నాయకులు కలిపి మనం వేసుకుని మనం ఇచ్చి వాళ్ళని అందరికీ కూడా సహాయపడ్డాం. ఆ రోజున ప్రత్యక్షంగా అందరూ కూడా నిజంగా మనం చేసింది, అధికారంలో చేసిన పార్టీ చేసింది చూస్తే అందరికీ అర్థమైంది. అధికార పార్టీ ఒక రూపాయి ఇవ్వటం కానీ, ఒక ఆదుకోవడం కానీ, అసలు కల్తీ మద్యం ఎందుకు వచ్చిందనే విషయం మీద చర్చించడం కానీ ఇవాళకి జరగలే. మళ్ళీ మొన్న మన గవర్నమెంట్ వచ్చాక అసలు అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఆ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. అలాగే గడిచిన ప్రభుత్వంలో మరి ఏ విధంగా చేశారో, ఎన్ని గ్రాంట్లు తెచ్చారో అందరికీ తెలుసు. దానివల్ల మనకు జరిగిన ఎలక్షన్లో Telugudesam పార్టీకి ఎంత మెజార్టీ ఇచ్చారో ప్రజలందరికీ తెలుసు. మనం ఎంత ఏ మీడియాలో చెప్పుకున్నా నిజాలు ప్రజలకు తెలుసుకుని నిజం వైపే ప్రజలు ఉంటారు.